హలో అండి, ఇది వచ్చేసి చిన్న మినీ వ్లాగు. ఇక ఎండాకాలం అయితే వచ్చేసింది కదా. ఇక నా పిల్లలకి ఫ్రిడ్జ్లతోటి ఐస్ గడ్డలతోటి ఆటలు, మంచిగా ఐస్ గడ్డ చేసి వాళ్ళ నాన్నకైతే మసాజ్ చేస్తూ ఉంది. ఇక ఎప్పటి నుంచో ఎండు కొబ్బరి అట్టాన్ని పక్కన పెట్టానండి ఫ్రిడ్జ్లో. అయితే మేము ఎండు కొబ్బరి అయితే ఎక్కువ వాడము, ఇంక ఎందుకులే వృధాగా పోతుందని పొడిగొట్టేయమని మా అమ్మాయిని. ఇంకేదో కూరలు అయితే వాడేద్దాంలే అమ్మ పొడిగొట్టేసి అని చెప్పిన. ఇంక మా అమ్మాయి అయితే అది కూర్చొని మంచిగా పొడిగొట్టేసింది. ఇక ఈ రోజు వచ్చేసి క్యాబేజీ కర్రీ చేద్దామని క్యాబేజీ అయితే పొయ్యి మీద వేసిన. నేనైతే ఉడకబెట్టుకుంటానండి. ఉడకబెట్టి కొద్దిగా నీళ్ళు అయితే పారపోసేస్తాను, ఎందుకంటే ఆ స్మెల్కి మా పిల్లలు తినరు. ఇంకా అందుకని మంచిగా ఉడకబెట్టి అయితే కర్రీ చేస్తాను. ఇంకా దాంట్లోకి వచ్చేసి ఉల్లిపాయలు టమాటాలు అయితే కట్ చేస్తున్నా. ఇక మా పిల్లలు అయితే వెరైటీలు చేస్తే తినరండి. మామూలుగా ఇంకా అందరూ చేసినట్టు ఉప్పు కారం ఇంకా ఇంకేమన్నా అయితే అల్లం పేస్ట్ ధనియాల పొడి వేసుకొని వండాల్సిందే తప్పితే. ఇక ఎండు కొబ్బరి అయితే పొడి కొట్టినాం కదండి, చూపించిన కదా మీకు. ఇంకా అది కూడా కొద్దిగా అయితే వేసిన. ఇంకా వృధాగా ఎందుకు పోవాలో, ఏదో కూరలో వాడేద్దామని వాడేస్తాను. ఓకే అండి.